Hello friends, welcome back to our channel. మన దేశంలో ఎస్యూవీస్ అంటే ఒక ప్రత్యేక స్థానం ఉంది. మంచి పనితనం, దృఢత్వం మరియు ఆఫ్ రోడ్ సామర్థ్యం ఉన్న కార్లలో మహీంద్రా బొలెరో పేరు పెద్దదే. ప్రతిసారి కొత్త మోడల్ వచ్చినప్పుడు భారీ హైప్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది రెండు వేల ఇరవై ఐదు నాటికి విడుదలైన కొత్త బొలెరో గురించి. ఈ కొత్త మోడల్ డిజైన్ చాలా ఆధునికంగా, స్పోర్టీగా మారిపోయింది. ముందున్న గ్రిల్ మరింత బలమైన స్టైల్ ఇచ్చింది. ఎల్ఈడి హెడ్లైట్లు, డే టైం రన్నింగ్ లైట్స్, అలాగే ఎలక్ట్రిక్ ఫ్యాన్తో కూడిన పెద్ద బంపర్ ఈ కారుకు మరింత ఆకర్షణిస్తోంది. ముందు నుంచి చూస్తే బొలెరోకు ఫ్యామిలీ లుక్ కాపాడుతూ కొత్త శైలి కనిపిస్తోంది. కారు ఇంటీరియర్లో బాగా అప్గ్రేడ్ చేశారు. ఇప్పుడు డాష్ బోర్డ్లో touch screen infotainment system, Android Auto మరియు యాపిల్ మరియు యాపిల్ కార్ ప్లే కూడా అందుబాటులో ఉంది. సీట్లు చాలా సౌకర్యవంతంగా క్వాలిటీ మెటీరియల్తో తయారయ్యాయి. ఏసీ ఇప్పుడు ఫాస్టర్గా పనిచేస్తుంది. డ్రైవర్ సీట్ అడ్జస్టబుల్గా మార్చడం, స్టీరింగ్ కంట్రోల్ ఇంకా మెరుగైంది. సేఫ్టీ అంశంలో ఈ కొత్త బొలెరోలో air bags, E B S, E B D, rear parking సెన్సార్లు వంటి ఆధునిక సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయి. ఇది డ్రైవర్ మరియు ప్రయాణికుల సురక్షకు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోంది. అలాగే హిల్ హోల్డ్ అసిస్ట్ కూడా ఉంది. అది అప్ హిల్ డ్రైవింగ్కు చాలా ఉపయోగం. కొత్త బొలెరో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో one point five litre diesel engine ఉంటుంది. ఇది మంచి ఫ్యూయల్ ఎఫిషియన్సీతో పాటు శక్తివంతమైన పెర్ఫార్మెన్స్ ఇస్తోంది. Gear box five speed manual ఉంటుంది. డ్రైవింగ్ అనుభవం చాలా స్మూత్గా ఉంటుంది. సస్పెన్షన్ కూడా అప్గ్రేడ్ అయి భూమిపై కదిలే భావన చాలా మెరుగైంది. కొత్త బొలెరో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ధరలు బేస్ మోడల్ ధర సుమారు పదకొండున్నర లక్షల నుంచి మొదలవుతుంది. టాప్ ఎండ్ మోడల్స్ ధర సుమారు పదిహేనున్నర లక్షల వరకు ఉంటుంది. ధరలు ప్రాంతం, వెర్షన్ మరియు ఎక్స్ట్రా ఫీచర్ల ఆధారంగా మారచ్చు. మొత్తానికి new Bolero two thousand twenty five అనేది సంప్రదాయ బొలెరో బలాన్ని పక్కన పెట్టకుండా ఆధునిక ఫీచర్లతో నిండి మరింత మెరుగైన, సౌకర్యవంతమైన, శక్తివంతమైన వాహనంగా పరిణమించింది. ఇది దాని వినియోగదారుల కౌశల్యం మరియు అవసరాలను పూరించడంలో కొత్త స్థాయిని సృష్టిస్తోంది. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.